శ్రీమాత్రే నమః.
అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అత్యద్భుతమైనటువంటి సంస్కృత శ్లోకం తాలూకా అర్థాన్ని మనం ఈ పద్యంలో చూద్దామా, దాని భావాన్ని కూడా చూద్దామా. ఈ పద్యంలో భక్తులంతా కూడా భగవంతుడికి రకరకాల రంగురంగుల పరిమళభరితమైన పుష్పాలతోటి పూజ చేస్తారు, కన్నుల కింపుగా అలంకరిస్తారు, మనసు పులకరిస్తుంది. కానీ ఆ పరమాత్మకు ప్రియమైన, ఎంతో ప్రీతికరమైన, ఇష్టమైన పుష్పాలు 8 ఉన్నాయి. అవి అష్టదళ పద్మాలు. ఇవి అష్ట ఐశ్వర్యాలను ఇస్తాయని ప్రాజ్ఞుల ఉవాచ. అవి ఏంటో చూద్దామా? అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం, తపః పుష్పం, ధ్యాన పుష్పం తథైవ చ సత్యం సత్యం అష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. ఇది పద్యం. చూడండి, మనకి ప్రాచీన కాలం నాటి పురాణ పురుషులు, మన మహామునులు అడుగడుగున ఆచరించి చెప్పిన ఈ అష్టదళ పద్మాలే ప్రతి వారి సంస్కారంలోనూ భారతీయ సంస్కృతిలోనూ ప్రతిబింబిస్తూ ఉంటాయి, నిండుగా వికసించి ద్యోతకమవుతూ ఉంటాయి. చూడండి, స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ గారు ఈ పుష్పాలని ఉపయోగించి మనకు స్వరాజ్యాన్ని తెచ్చారు. శ్రీరాముడు యుద్ధంలో అలసిపోయిన రావణుని నేడు పోయి రేపు రమ్మని చెప్తాడు. క్షమాపుష్పానికి ఇది గొప్ప ఉదాహరణ కదా. అహింసా ప్రథమం పుష్పం, మొట్టమొదటి పుష్పం అహింస. పుష్పం ఇంద్రియ నిగ్రహ, ఇంద్రియ నిగ్రహం రెండో పుష్పం. మూడో పుష్పం సర్వభూత దయా పుష్పం. ఇదే కదా శ్రీకృష్ణుల వారు మనకి గీతలో చెప్పారు, అద్వేష్ట సర్వభూతానాం అని, అలాగే సర్వభూత హితేరతాః అని చెప్పారు కదా గీతాచార్యుల వారు. చూడండి, క్షమాపుష్పం విశేషత, విశేషంగా మనకి క్షమ ఉండాలి, ఓర్పు ఉండాలి అని చెప్పారు. శాంతి పుష్పం, శాంతి మరొక పుష్పం. తప పుష్పం ఆరో పుష్పం తపస్సు, ఏడో పుష్పం ధ్యాన పుష్పం, ఎనిమిదిది చాలా గొప్పది, ఎనిమిదోది ఆఖరిది ఎంత గొప్పదో చూడండి. సత్యం అష్టవిధం పుష్పం, ఎనిమిదోది సత్యం. ఇవన్నీ కూడా విష్ణోః ప్రీతికరం భవేత్ అని చెప్పారు. అలాగే శంకరాచార్యుల వారు కూడా మనలో అహింస, క్షమాగుణం, శాంతి గుణం ఉండాలి అని చెప్పారు. ఇవి సర్వభూత దయా పుష్పాన్నే వీరందరూ కూడా విడమర్చి చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.